Hi, hello, good evening. ఇప్పుడైతే నేను పోహా చేస్తున్నాను. గుజరాత్లో అయితే పోహా బాగా తిన్నాను. నాకు పోహా, ఉగ్గాని చాలా బాగా ఇష్టం. ఉగ్గాని అంటే తెలుసు కదా మీకు. ఉగ్గాని రాయలసీమలో బాగా తింటారు. ఉగ్గాని కూడా చేసి పెడతాను నేను ఒకరోజు వీడియో, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే చక్కగా అటుకులు నానబెట్టేసుకున్నాను పోహాకి. ఆలుగడ్డ, జీడిపప్పు, పచ్చిమిరపకాయలు ఉంటే క్యారెట్ కూడా వేసుకోవచ్చు, క్యాప్సికమ్ కూడా వేసుకోవచ్చు. అక్కడైతే గుజరాత్లో ఏం వేయలేదు, ఓన్లీ తాలింపు వేసి ఇచ్చేవాళ్ళు అనమాట. ఇప్పుడు నేను పోహా చేస్తున్నాను. వేగింది, ముక్కలన్నీ వేసాను అనమాట. సింపుల్ అండి, చాలా సింపుల్ అసలు. మేము పుట్టపర్తిలో కూడా ఉగ్గాని, మిరపకాయ బజ్జీలు, పోహా బాగా తినేవాళ్ళం. ఇది డైట్కి కూడా చాలా మంచిదండి, ఒళ్ళు రాదనమాట. ఎర్ర రవ్వ ఎట్లనో ఇది కూడా అంతే, చాలా బాగుంటుంది. ఇది నానిపోయినాయి కదా, తాలింపు వేగేలోపు ఇది నానిపోయింది. తగినంత ఉప్పు వేసుకొని వేయించేసుకొని తీసేసుకోండి. దీనికి నో వాటర్, పోహాకి కానీ ఉగ్గానికి కానీ వాటర్ అయితే పోసుకోమండి ఉప్మాలాగా. అందరికీ తెలుసు, కాకపోతే ఇప్పుడు ఈజీగా చేసుకుంటానికి చెప్తున్నాను అనమాట. అందరికీ తెలిసిన పోహా, ఉగ్గాని, కానీ కొంతమందికి తెలియదంటండి, అందుకే వీడియో చేస్తున్నాను. నాకైతే వాట్సాప్ గ్రూప్ ఉండటం వల్ల మెసేజ్లు వస్తున్నాయి. 2 గ్రూపులు ఉన్నాయి, అందుట్లో మెసేజ్లు వచ్చాయన్నమాట. గుజరాత్లో పోహా అని చెప్తే ఎవరు తెలియలేదన్నారు, అందుకే పెడుతున్నాను అనమాట. ముక్కలు కొంచెం వేగాలి కాబట్టి మూత పెట్టేశాను అనమాట. మగ్గిపోయాయి అనమాట. ఇవైతే మగ్గిపోయాయి. ఇప్పుడు మనం అటుకుల్ని వేసేయాలన్నమాట. చూసారా, ఇలా మొత్తం వేసి కలుపుకోవాలన్నమాట. దీనికి తగినంత ఉప్పు వేసుకొని కలుపుకోండి. నేను ఉప్పు వేసేటప్పుడైతే వీడియో తీయలేదు. ఇది ఏంటంటే కొంచెం వేడిగా ఉన్నప్పుడు తింటేనే చాలా బాగుంటుంది. నిమ్మకాయ పిండుకునే వాళ్ళు నిరభ్యంతరంగా నిమ్మకాయ పిండుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది నిమ్మకాయ పిండుకొని తింటూ ఉంటే. పచ్చిమిరపకాయలే కారం అండి ఇందుట్లో. పచ్చిమిరపకాయలు కొరుక్కుంటూ చక్కగా నిమ్మకాయ పిండుకొని తింటే అదిరిపోలా పోహా, అదిరిపోలా పోహా, అటుకుల పోహా రెడీ. వేడి వేడి పోహా రెడీ. ఇలా నిమ్మకాయ పిండేసుకొని తింటూ ఉంటే ఏం చెప్తామండి, దేనికి దానికి టేస్టే, ఏ వంటకి ఆ వంట టేస్ట్ అనమాట. ఇలా సూపర్గా ఉంటుంది. జీడిపప్పు చూసారా, పల్లీలు, జీడిపప్పు, ఏం కావాలి. పోహ రెడీ. పొగలు కక్కే పోహ. చూసారా ఆవిరి ఎలా వస్తుందో, పోహ ఆవిరి చూసారా.
ఇదిగోండి ఆవిరి. చూడండి, వేడి వేడి పోహా రెడీ. చాలా ఈజీ కదా, పిల్లలు కూడా చేసేస్తారు దీన్ని.